ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్కి సంబంధించి వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రకాశం జిల్లాలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనము నలభై ఐదు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రాలని మొత్తము రెండు వందల ఒకటి ఆర్ఎస్కే పరిధిలో ఇరవై ఏడు మండలాల్లో మరి మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఈ నలభై ఐదులో మనకి ముప్పై ఒక్క కేంద్రాలు ప్యాక్స్ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల వాళ్ళకి, అట్లాగే ఒక తొమ్మిది టొబాకో గ్రోవర్స్ అసోసియేషన్ మనకుంది వారికి, అట్లాగే డిసిఎంఎస్లో ఒక ముగ్గురికి, అట్లాగే మన డిఎంసి అంటే మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి ఒక రెండు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ట్రైనింగు పూర్తిగా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగు, అట్లాగే ఒక డీటెయిల్గా అదర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే మరి మనము ఈ కస్టోడియన్ ఆఫీసర్ని కూడా మనకి అపాయింట్ చేయడం జరిగింది. ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి పన్నెండు రైస్ మిల్స్ ముందుకు రావడం జరిగింది ప్రొక్యూర్మెంట్ ఆపరేషన్స్ కోసం. ఇప్పటి వరకు పదకొండు మిల్స్ నాలుగు పాయింట్ ఐదు కోట్లు మేరకు బ్యాంక్ గ్యారెంటీలు కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మనము దాదాపు ఒక ఎనభై ఒక్క వేల పైచిలకు గోను సంచులను కూడా పొజిషన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు పదకొండు ప్రొక్యూర్మెంట్ సెంటర్లో మనకి రెండు వందల పన్నెండు రైతుల నుంచి పదిహేడు వందల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. దాదాపు నాలుగు కోట్ల ధరగల ధాన్యాన్ని మనం కొనగ కొనుగోలు చేయడం జరిగింది. అందులో దాదాపు మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయల డబ్బు ఆయా రైతుల ఖాతాల్లో కూడా డైరెక్ట్గా జమ చేయడం జరిగింది. రెండు వందల పదకొండు మంది రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆ రైతు ఖాతాల్లోకి డబ్బు అనేది జమ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ తేమ శాతం అనేది పదిహేడు శాతము పదిహేడు పర్సంటేజ్ అనేది ఉండాలి. అట్లాగే వెహికల్స్ కూడా మనము నూట యాభై వెహికల్స్ గాను ఒక నూట ఇరవై వెహికల్స్ జియో ట్యాగింగ్తో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దాన్ని కూడా రోజు మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే జిల్లాలో ఎక్కడైనా ప్రొక్యూర్మెంట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి ఏవైనా సందేహాలు, సమాధానాలు, రైతులకి ఏమైనా సమస్యలు ఉంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ బేసిస్లో పనిచేసే ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ నెంబరు ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఐదు ఏడు, దాన్ని ఏర్పాటు చేసి మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రభుత్వం వారు కూడా వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా వాట్సాప్ ద్వారా షెడ్యూలింగ్ కోసం ఒక నెంబర్ కూడా ఏర్పాటు ఇవ్వడం జరిగింది. అది ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు. ఈ నెంబర్కి కనుక రైతులు హాయ్ అని మెసేజ్ పెడితే దాని ద్వారా మనకి షెడ్యూలింగు ఎక్కడికి వెళ్ళకోకుండానే వాళ్ళు ధాన్యాన్ని వాళ్ళు షెడ్యూలింగ్ చేసుకోవచ్చు. దాన్ని ఇమ్మీడియట్గా మన వాళ్ళు సంప్రదించడం జరుగుతుంది. ప్రతి ప్రొక్యూర్మెంట్ కేంద్రం దగ్గర data entry operator, technical assistant, paddy procurement ఇన్ఛార్జిని కూడా అపాయింట్ చేయడం జరిగింది. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారి దగ్గర కూడా సమగ్ర సమాచారం పెట్టమని చెప్పాం. సో ఎప్పుడెప్పుడైతే ఈ క్రాప్ కటింగ్ అవుతుందో అప్పటి నుంచి ఆరబెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా గోను సంచుల ద్వారా దాన్ని లిఫ్ట్ చేసి దాన్ని ట్రక్ షీట్ జనరేట్ చేసి అక్కడ నుంచి మిల్లు ఇన్ఛార్జ్ లాగిన్కి, అక్కడ నుంచి మిల్లర్ లాగిన్, అక్కడ నుంచి ఎక్నాలజ్మెంట్ అయిన తర్వాత ఎఫ్టీఓ మనము జనరేట్ చేసి వాళ్ళ నామినీగా ద్వారా కానీ వాళ్ళ తమ్ ఇంప్రెషన్తో ఎక్నాలజ్మెంట్ తీసుకొని వాళ్ళ ద్వారా మనము పేమెంట్కి కూడా ఆ ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ పేమెంట్కి కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడైతే ఎటువంటి పెండెన్సీ లేకుండా మనము పూర్తిగా చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఖరీఫ్లో దాదాపు ఎప్పుడూ లేనంత విధంగా ప్రతి గింజ కొనాలనే ఉద్దేశంతో ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణకి తగిన ప్రణాళికలు రచించుకోవడం జరిగింది. మన జిల్లాలో కొంచెం లేట్ ఖరీఫ్, ఎర్లీ రబీ ఉంటుంది కనుక ఆ పరంగా మనము ప్రణాళికలు వేసుకున్నాము. సో ఇప్పటివరకు అయితే దాదాపు పదిహేడు వందల ఎనభై మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనము ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా కొనుగోలు చేయడం జరిగిందండి. సో ఈ ప్రభుత్వ యంత్రాంగం, పౌర సరఫరాల శాఖ వారి సూచనల ప్రకారం మరి జిల్లా యంత్రాంగం మొత్తం దీని మీద అలర్ట్గా ఉంటూ ఏ రైతుకి నష్టపోకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. మీ ద్వారా రైతు సోదరులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ కూడా మీరు దళారుల్ని ఆశ్రయించక్కర్లేదు. మీ ధాన్యాన్ని ప్రతి ప్రతి గింజని ప్రభుత్వమే కొంటుంది. మద్దతు ధర కూడా మరి కామన్ వెరైటీకి అయితే పెర్ మెట్రిక్ టన్ను ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై, అదే క్వింటాల్కి అయితే రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, డెబ్బై ఐదు కేజీల బస్తా అయితే పదిహేడు వందల డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఐదు రూపాయలు, అట్లాగే నలభై కేజీల బస్తా అయితే తొమ్మిది వందల నలభై ఏడు పాయింట్ ఆరు సున్నా రూపాయలు, అదే గ్రేడ్ ఏ రకం అయితే రెండు వే ఇరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు మరి మెట్రిక్ టన్కి, అట్లాగే పర్ క్వింటాల్ అయితే రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, డెబ్బై ఐదు కేజీల బస్తా అయితే పదిహేడు వందల తొంభై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు రూపాయలు, అట్లాగే నలభై కేజీల బస్తా అయితే తొమ్మిది వందల యాభై ఐదు పాయింట్ ఆరు రూపాయలుగా మరి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు మీరందరూ ఎక్కడ దళారులను ఎవరిని ఆశ్రయించి మోసపోకుండా మీరు పండించే పంటల్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రాల ద్వారా మీరు సంప్రదిస్తే ఇమీడియట్గా ప్రభుత్వము కొనుగోలు చేయడానికి, అట్లాగే కొన్న తర్వాత మీ డబ్బు ఇరవై నాలుగు గంటల్లో మీ అకౌంట్లో వేయడానికి అన్ని రకాల చర్యలు మేము తీసుకోవడం జరుగుతుందండి. Thank you.